హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిపాయ పకోడి చేసుకుందాం. ఒక వంద గ్రాముల శనగపిండి ఉంటుంది, ఓ చెంచాడు వరిపిండి, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయలు, తగినంత సాల్టు, కొంచెం వంట సోడా, కొంచెం కారం. వాటర్ వేయకుండా చక్కగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాం, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఇలా కలుపుకోవాలి గట్టిగా. కొంచెం కొంచెం వేసుకుందాం. గోల్డెన్ కలర్ లాగా వచ్చేలాగా వేయించుకోవాలి ఫ్రెండ్. హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిపాయ పకోడీ రెడీ. మంచి కరకరలాడుతున్నాం.